రేవంత్ రెడ్డి సార్కి కొన్ని సూటి ప్రశ్నలు అనుకుంటున్నా ఇప్పటికే చాలా మంది అడిగేశారు లేట్ అయిపోయింది నేను కొంచెం బిజీగా ఉండడం వల్ల అడగలేకపోయినా అనమాట అన్నట్లు నిన్న మెదక్లో ఒక చిన్న పాపను రేప్ చేసిందంట మరి అసెంబ్లీలో మాట్లాడతారా ఓవైసీ అక్బరుద్దీన్ క్వశ్చన్ చేస్తారా పసిపిల్ల ఆడబిడ్డ ప్రాణం పాపం అయ్యో అబ్బాస్ తప్పు చేశాడు శిక్ష విధించండి దీని మీద మీరేమంటారు రేవంత్ రెడ్డి జీ అని అడుగుతాడా అన్నట్లు కొడంగల్లో ఒక రైతు ఆత్మహత్య చేసుకొని దానికి కారణం సీఎం రేవంత్ రెడ్డి వాళ్ళ కుటుంబ సభ్యులు అని చెప్పి లేఖ పెట్టి మరీ సూసైడ్ చేసుకున్నాడంట వాళ్ళ కుటుంబానికి పాతిక లక్షలు ఇచ్చినరా కొన్ని పాతిక వేలు ఇచ్చిండ్రా ఆయన ఎవరో కోమటిరెడ్డి వెంకటరెడ్డి అంట ఆయన పేరు పొద్దు తిరుగుడు పువ్వు అంట ఎంత తిరుగుతా ఎ తిరుగుతాడంట మరి మీరు ఆ ఇంటికి వెళ్ళి పరామర్శించి డబ్బులు ఇచ్చారా అల్లు అర్జున్ చేసింది క్రైమ్ కాదు ఆయనకు తెలియకుండా జరిగింది ఆయన దాని మీద ప్రాపర్గా స్పందించకపోవడము ఆయన చేసిన పొరపాటు తప్పుకి నేరానికి పొరపాటుకి చాలా తేడా ఉంటుంది అందరిలాగా ఆయన సామాన్య వ్యక్తే మీకు ఎలాంటి హక్కులు విధులు వర్తిస్తాయో ఆయనకి వర్తిస్తాయి జరిగిన చిన్న పొరపాటుకి సినిమా ఇండస్ట్రీ మీద ఉక్కుపాదం మోపాలి సినిమా ఇండస్ట్రీని రేవంత్ రెడ్డి కాళ్ళ కింద పెట్టుకోవాలి జగన్ సినిమా వాళ్ళందరినీ పిలిపించి పోజులు కొట్టి దండం పెట్టించుకున్నట్లు మనం సీఎం అయిన తర్వాత మనం ఎందుకు పెట్టించుకోకూడదు అని రేవంత్ రెడ్డి గారు మీ ప్రయాణం అంతా చాలా బాగుంది అందుకే కష్టపడి ఈ రోజు వరకు సీఎం అయ్యారు జీవితంలో చాలా చాలా ఎన్నో సాధించారు మరి ఎందుకు ఇప్పుడు ఇంత గలీజ్గా బిహేవ్ చేస్తున్నారు గురుకుల పాఠశాలల్లో చాలామంది విద్యార్థులు చనిపోయారు ఏనాడన్నా మాట్లాడినా పాపన బోలేదు అందరికీ సమానంగా స్పందించండి ఓకేనా డైరెక్ట్గా బాధితులకు స్పందించకుండా సినిమా వాళ్ళ మీద పెత్తనం చలాయించడానికి ఇప్పుడు దిల్ రాజుని అడ్డం పెట్టుకొని పెత్తనం చెలాయించాలని చూస్తున్నారు కదా ఏం చేస్తారు సినిమా వాళ్ళ బతుకులు వచ్చి మీ కాలు మొక్కుతారు